హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అలంపూర్ జోగులాంబ టెంపుల్. అలంపూర్ జోగులాంబ అనేది మన పద్దెనిమిది శక్తిపీఠాలలో ఇది ఐదవ శక్తిపీఠము. ఇక్కడ మెయిన్ వచ్చేసి జోగులాంబాదేవి మరియు బాల బాలబ్రహ్మేశ్వర స్వామి ఇద్దరు ఉంటారు. శివుడు. ఎన్నో పురాతనమైన ఆలయాలు ఉన్నాయి ఇక్కడ, చిన్న శివలింగాలతో కూడినవి. ఏదో ఈ టెంపుల్ వచ్చేసి తుంగభద్ర నది తీరంలో ఉంటుంది. ఇది ఒక శక్తి పీఠం కావడం వలన ఇక్కడికి చాలా మంది భక్తులు అనేది వచ్చేస్తుంటారు. పురాతన కాలం నాటి టెంపుల్ కనుక ఎంతో మంచిగా రాతి విగ్రహాలు ఎలా చెక్కబడ్డాయో చూడండి మీరు. చాలా బాగా చెక్కబడ్డాయి, మీరు కూడా చూస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ మొత్తం శివలింగాలే ఉంటాయండి అన్నీ. హాయ్ చెప్పు. కాదు.
మంచిగా ఆ చేతిలో మొక్కాలి. ఆ, దా, లోపల మొక్కు గాలి. ఈడ మొక్కు, ఈడ మొక్కు, మొక్కు.